నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
బాగున్నారండి?
యా, పైన
యా, బోర్డు మీద రాశారు ఆల్రెడీ రాశి ఫలాలు శ్రావణ మాసానికి సంబంధించి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆగస్ట్ మాసానికి.
అవును
కాకపోతే ఆగస్ట్ మాసం చాలా అద్భుతంగా అద్భుతంగా ఎప్పట్లానే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మరి శ్రావణ మాసం మీరు చెప్పేటటువంటి రాశి ఫలాలకి వచ్చేటటువంటి రెస్పాన్స్ కూడా ఒకసారి చూసుకుంటే చాలా అక్యురేట్ గా చెప్తున్నారండి, కరెక్ట్ గా జరుగుతూ ఉన్నాయి అని కూడా చెప్తూ ఉన్నారు.
అవును అవును అవును
దాన్ని అమ్మవారి అనుగ్రహంగా చూస్తారా?
తప్పకుండా అమ్మా,
అద్భుతం, అంతే.
ఆమె లేని ఎవరం లేం కదా.
మరి ఈ నెల శ్రావణ మాసంలో కూడా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దామండి.
తప్పకుండా.
రైట్.
ఇక్కడ గ్రహస్థితి ఒకసారి చూసుకున్నట్టయితే రాశి ఫలాలలో మనకు శ్రావణ మాసం ఐదవ తారీఖు నుంచి మొదలు కాబోతున్నది. గురువు కుజుడు వచ్చేసి మేషానికి ద్వితీయాతు, అంటే వృషభంలో ఇద్దరు, అదేవిధంగా కర్కాటకంలో ఈ యొక్క సూర్యుడు శుక్రుడు ఉండడము, అదేవిధంగా సింహంలో బుధుడు ఉండడము, మనకు ఈ యొక్క కన్యలో కేతు ఉండడము, శని వచ్చేసి కొంచెం వక్ర దృష్టి ఈ నెలంతా కూడా ఉండబోతున్నది. వక్ర దృష్టి ఈ నెల మొత్తము ఉండబోతున్నది కనుక అంటే ఎక్కడికి మనకు మకరానికి ఈ యొక్క శని భగవానుడు చూడడం జరుగుతుంది కనుక మరి పన్నెండు రాశులకు సంబంధించి కూడా రాహు మీనంలోనే ఉన్నాడు.
రాహు మీనంలో
ఇవి రెండు ఎట్లాగో జరగవు ఇప్పట్లో ఇక కనుక మేష రాశి వారికి సంబంధించింది చూస్తే లాస్ట్ మంత్లో కానీ అంతకుముందు మంత్లో కానీ ఎప్పుడూ చెప్తూ ఒకటే విషయం చెప్తూ ఉన్నాను.
<laughs> యా
వీరికి వీరికి చేసేటువంటి జాబ్ హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉన్నప్పటికీ లేదా జాబ్ ప్రయత్నంలో ఏవైనా విఫలం జరుగుతూ ఉంది అనేటువంటి సందర్భంలో కానీ ముఖ్యంగా మేషరాశి వారికి కేవలం జాబ్ రిలేటెడ్ మాత్రమే ఇక్కడ ఒక ఏదో నడుస్తూ ఉంది ఇక్కడ వీరికి. అంటే చేసేటువంటి పనిలో కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణమా, లేదా జాబ్ మానేయాలి అని చెప్పి చూడడమా, లేదా జాబ్ ట్రైలో జాబ్ దొరకకుండా ఉండడమా, ఇంతే తప్పించి వేరేదైతే లేదు. మంచి మంచి స్థానంలో ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా మంచి డబ్బు అయితే గురువు ఉన్నాడు కనుక ద్వితీయంలో రెండవ స్థానంలో ఖచ్చితంగా కూడా ఈ యొక్క గురుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. కానీ కుజుడు కూడా తోడై ఉన్నాడు ఇక్కడ. అంటే ఎట్లా ఉంటుందంటే, ఉదాహరణకు మనము ఎంతో జాగ్రత్తగా వెళితేనే ఒక గమ్యానికి చేరుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ. అంటే బిఎండబ్ల్యూ కారు ఉన్నప్పటికీ అది ఎంత స్పీడ్ వెళ్తుంది, అందరికీ మినిమం టూ హండ్రెడ్ ప్లస్ వెళ్తుంది. అది అంత స్పీడ్లో నువ్వు గమ్యానికి చేరాల్సినటువంటి అవసరం లేదు. ఉదాహరణ నేను చెప్పేది మంచిగా అర్థం చేసుకోండి. ఇక్కడ మీరు గమ్యం చేరేటువంటి సందర్భం అయితే ఉంది ఇక్కడ, కానీ మధ్యలో వెళ్ళేటువంటి త్రోవలో ఎన్నో చెడు వ్యసనాలు కానీ చెడు సంబంధిత స్నేహితులు కానీ కలుస్తూ ఉంటారు. మీరు అక్కడ ఆగితే ఆ గమ్యానికి వెళ్ళలేరు. ఓకే, మీరు ఖచ్చితంగా ఏదైతే గమ్యం పెట్టుకున్నారో అక్కడికి వెళ్ళాలి అంటే మధ్యలో ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకుండా వెళ్ళండి. అంటే డిస్టర్బెన్స్ అయితే మాత్రము వెళ్ళేటువంటి గమ్యానికి చేరుకోవడానికి లేట్ అవుతుంది.
డైవర్షన్స్ ఉన్నాయి ఖచ్చితంగా, వాటికి లోన్ అవ్వద్దు
అది మెయిన్ ఏమిటి అంటే, ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇక్కడ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులకు చక్కగా కూడా పలకరించి ఇంట్లో నుంచి బయటికి వెళితే వీరికి శుభం కలిగేటువంటి విధంగా ఒకరికి ఉంటే, మరొకరికి వారిని పట్టించుకోకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ కొన్ని కొన్ని మీరు చేసేటువంటి కర్మలకు మరికొన్ని లోనై ఉంటాయి మనకు, అంటే ఆధీన ఆధీనంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ సూర్యుడు వచ్చేసి ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు అధిపతి కనుక పెద్దవాళ్ళ ఆశీర్వాదం కానీ పెద్దవాళ్ళని ప్రతిరోజు కూడా చక్కగా పలకరించి ఇంట్లోంచి బయటికి వెళితే సూర్యుని మూలకంగా మీకు ఏవైతే ఇబ్బందులు కలగబోతూ ఉన్నాయో వాటి నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉంటుంది.
ఇది అర్థం చేసుకోండి. ఇక్కడ జాబ్ రిలేటెడ్ అంటే మనకు కేవలం వృత్తికి అధిపతి శని భగవానుడు కనుక మీరు ఇంట్లో ఉండేటువంటి ముసలివారు ఎవరైతే ఉన్నారో కొంచెం ఏజ్డ్ అయిపోయినటువంటి వారు, వారితో చక్కగా మాట్లాడి ఏమైనా బిస్కెట్ కానీ వారికి వారికి ఎందుకంటే షుగర్ ఉండేటువంటి వారికి పొద్దుటే టీ లేదా బిస్కెట్ తినేటువంటి అవసరం ఉంటుంది, లేదా మరొకటి మరొకటి ఉంటుంది, బ్రెడ్ కావచ్చు, ఇలా ఏమైనా ఇంట్లో ఉండేటువంటి వారికి కానీ లేదా ఎవరికైనా కూడా సహాయం చేసేటువంటి ప్రయత్నం చేయండి. శని బాగాలేదు దేవాలయానికి పోయి నూనెతో అభిషేకం చేసుకోండి, ఇది చేసుకోండి అని నేను చెప్పట్లేదు, చెప్పను ఇట్లాంటివి ఈ వీడియోలో.
పోసేస్తా
కనుక వారికి ఏదైనా టిఫిన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. రెండో పాయింట్, మీకు కుజుడు గురుడు రెండూ కూడా శుభులుగా ఉండడం జరిగింది కనుక ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో రావాల్సిన ధనం వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క మేషరాశి వారికి. మరొకటి ముఖ్యంగా ఏమిటి అంటే ఒక పెను సంచలనం అయితే జరగబోతున్నది. ఇది ఏమిటి అంటే మీ వృత్తిరీత్యనా లేదా ఒక బిజినెస్ రీత్యనా లేదా మీరు ఇంట్లో ఉండేటువంటి బ్రదర్స్ రిలేటెడ్ ఇష్యూసా? ఎందుకంటే శని భగవానుడు మీకు పదకొండవ స్థానంలో వక్రదృష్టిలో ఉన్నాడు కనుక పదకొండవ స్థానం ఏమిటి అంటే మనకు మనకు అక్క కావచ్చును, అన్నయ్య కావచ్చును. కనుక వీరి నుండి ఏదో ఒక ఆపద లేదా వీరి తరపున మీరు నిలబడేటువంటి పరిస్థితి కానీ, లేదా వీరి నుండి ఏదో ఒక మనీ రిలేటెడ్ ఇష్యూసా, లేదా ఏదో ఒకటి ఫేస్ చేసేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. కనుక తప్పకుండా కూడా మేషరాశి వారు ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో మీరు ప్రతి శనివారము కూడా ఎవరైతే మీకు తారసపడుతూ ఉన్నారో రోడ్డు మీద కోస్త చేతగాని వారు కానీ మరొకరు మరొకరు కానీ వారికి టిఫిన్ కానీ లేదా ఏమైనా కొనించేటువంటి ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళండి. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇనుము కావచ్చును, స్టీమ్ మనకు అదేవిధంగా ఈ యొక్క పెట్రోల్ రిలేటెడ్ కావచ్చును, చిన్న తరహా మనకు ఎవరైతే ఉన్నారో బిజినెస్ చేసుకునేటువంటి వారికి ఆశించినటువంటి లాభం ఉంది. ఏమైనా బిజినెస్ రంగంలో ఎవరైతే ఉన్నారో వారి బిజినెస్కు విస్త అంటే విస్తరించేటువంటి పరిస్థితి ఉంది. నాలుగు దిశలుగా కూడా నలుగురు మూలకంగా కూడా పరిచయాలు వారి ద్వారా కాస్త పని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కూడా ఆగస్టు నెలలో అందరికీ బాగుంది. కేవలం ఒక ఉద్యోగానికి సంబంధించి వ్యాపారానికి సంబంధించినటువంటి వారికి మాత్రమే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కనుక మీకు ఆల్రెడీ రెమెడీ చెప్పాను, అది చేసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం ఉంటుంది సింపుల్గా.
రైట్ అండి, రైట్
ఎందుకు అంటే రాబోయే రోజులలో ముందే చెప్తున్నాను, లాస్ట్ చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, చాలా జాగ్రత్త, బీ కేర్ఫుల్, సత్కర్మలు చేసుకోండి. మేషరాశి వారు అశ్విని నక్షత్రం కానీ భరణి నక్షత్రం కానీ కృతిగా ఒకటో పాదం కానీ మీరందరూ కూడా ఏ అక్షరము వినరా లా అక్షరం మీద ఉండేటువంటి వారికి మీ పిల్లలకు సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, మీకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, ల్యాండ్ రిలేటెడ్ కానీ, ఎవరినో నమ్మి డబ్బు పోగొట్టుకోవడం కానీ ఇప్పటి నుంచే జరుగుతుంది. అది సిక్స్ మంత్స్ ముందు నుంచే ఎర ఇట్లా చేపను పట్టుకోవడానికి శని భగవానుడు వేసి పెడతాడు. మీరు జిక్కారో ఈ ఏలినాటి శని రాకముందు రెండు మూడు నెలల నుంచే ఇబ్బందుల పాలవుతారు. కనుక ఈ ఆగస్టు నుంచే ఏం చేసినా కూడా ఆచితూచి ముందుకు వెళ్ళండి. ఎవ్వరిని నమ్మి రూపాయి బిల్లు ఇవ్వకండి, అంతే.
రైట్ రైట్ మరి కొద్ది రోజుల్లో ఏనాటి శని కూడా ప్రారంభం కాబోతోంది మేషరాశి వారికి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని ముందుగానే సూచన ఇస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ కూడా.
రైట్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
మహాదేవ.